వినాయక చవితి ఉత్సవాల నేపథ్యంలో సంగం పెన్నా బ్యారేజ్ను సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్, పంచాయతీ కార్యదర్శి నరసయ్యలు సందర్శించారు. నిమజ్జనాలకి సంబంధించి బ్యారేజీ వద్ద ముందస్తుగా ఏర్పాట్లు చేయవలసిన వసతులపై ఎస్ఐ రాజేష్ స్థానిక పంచాయతీ కార్యదర్శితో చర్చించారు. ఈ సందర్భంగా సీఐ వేమారెడ్డి మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా సర్కిల్ పరిధిలో వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా అనుమతులు పొందాలని సూచించారు. మండపాల నిర్వాహకులు వెబ్సైట్ ద్వారా సింగిల్ విండో విధానంలో ఆన్లైన్లో అనుమతులు పొందవచ్చని అన్నారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న తర్వాత సంబంధిత పోలీస్ అధికారి మండప స్థలాన్ని తనిఖీ చేసి నిబంధనల ప్రకారం ఉంటే క్యూఆర్ కోడ్తో కూడిన నిరభ్యంతర పత్రాన్ని జారీ చేస్తారని తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా వినాయక విగ్రహాలు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వినాయక చవితి ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు.
వినాయక నిమజ్జనం గురించి ఇక్కడ సిస్టమేటిక్గా ఎట్లా చేయాలని చెప్పి పంచాయతీ సెక్రటరీ సారు నర్సయ్య గారితో మరియు మన ఎస్ఐ రాజేష్ గారితో ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. ఆ రోజు రెండు జేసీబీలు అవసరం అని చెప్పి చెప్పి సార్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ వినాయక నిమజ్జనాన్ని బాగా తిలకించి ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో కాసిన టెంట్లు కూడా ఒక ఐదారు టెంట్లు కూడా దాన్ని వేయమని చెప్పడం జరిగింది. అనుమతులు మా వెబ్సైట్ నుంచి పొందమని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. పొంది మీరు అనుమతి పొందినట్టు సంబంధిత ఎస్హెచ్ఓ గారి దగ్గర నుంచి ఒక అనుమతి పత్రం తీసుకోమని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. లేదు మీరు ఎస్ఐ గారికి అనుమతి పొందామని చెప్పి వాట్సాప్లో మెసేజ్ పెట్టినా మన ఎస్ఐ గారు కానీ మేము కానీ లేదా సిబ్బంది కానీ వచ్చి దాన్ని తనిఖీ చేసి అది అనుమతి పత్రాలకు సంబంధించినటువంటి నిర్ధారణ అనుమతులకు లోబడి ఉందా లేదా అని చెప్పి పరిశీలించడం జరుగుతుంది. ఇందు మూలంగా వినాయక చవితి నిర్వాహకులందరికీ తెలియజేయటంగా రికార్డ్ డ్యాన్స్ కానీ డీజే కానీ ఎటువంటి అశ్లీల కార్యక్రమాలకి తావు లేదని చెప్పి చెప్పి చెప్తా ఉన్నాము. వాటిని నిదేశ నిషేధించడం జరుగుతుంది. అట్లా కానీ ఎవరైనా కానీ చేశారంటే వారి మీద చట్టపరమైనటువంటి క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరిగింది.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.